అందరికీ నమస్తే friends, welcome to my channel Telugu voice kathalu. ఇవాళ తండ్రికి రెండు పూట్ల అన్నం పెట్టని కొడుకు కోడళ్ళ గురించి తెలుసుకుందాం రండి. శ్రీమతి గారు తీసుకోండి, ఈరోజు నేను నీ కోసం టీ తీసుకొచ్చాను. ఈ సూర్యోదయం వేళ చల్లటి గాలిలో ఇద్దరం కలిసి టీ తాగుదాం. మనం చాలా సంవత్సరాల క్రితం ఎలాగైతే కాసేపు సమయాన్ని గడిపేవాళ్ళమో అలాగా అన్నాడు రాంకిషోర్ గారు. ఏమిటండి మీరు ఈరోజు కలిసి టీ తాగే అలవాటు ఏంటి కొత్తగా? ఇద్దరు కోడళ్ళు లేచే టైం అయ్యింది, చూశారంటే ఈ వయసులో ఏమనుకుంటారు అన్నది కవితాదేవి. హరే శ్రీమతి గారు, మర్చిపోయారనుకుంటా, ఈవేళ మన పెళ్లి రోజు. నీతో కలిసి టీ తాగడం నా హక్కు, అది నా బాధ్యత. వయసు పైబడితే ఏమయ్యింది? మనం భార్యాభర్తలం, నా భార్యతో కాస్త ఏకాంత సమయం గడపలేనా? ఇలా మాట్లాడుతుండగానే కవితాదేవి ముఖంలో నవ్వు ఆగిపోయింది. మరుక్షణంలోనే పెద్ద వర్షం. బయట ఆరేసి ఉన్న దుప్పటి మరియు బట్టలు తడిసిపోతాయేమో అన్న భయంతో అన్నీ చిన్న చిన్నవి పెద్ద పెద్దవి అన్నీ లోపల తీసుకురావడం మొదలుపెట్టారు రాంకిషోర్ గారు. పాపం వయసు పైబడింది కదా, పరిగెత్తలేక మెల్లమెల్లగా అన్నీ ఇంటి లోపలికి సర్దారు. బాగా తడిసిపోయారు. ఇంకా రాంకిషోర్ గారికి ఒకటే ఆలోచన ఉన్నది. రెండే రెండు జతలు బట్టలు, అందులో ఒక జత తడిసిపోయాయి, ఇంకొకటేమో నిన్న రాత్రి ఉతికి ఆరేశాను, వర్షంలో తడిసిపోయింది. అలా ఆలోచిస్తూనే మెట్లు దిగుతూ కింద ఇంట్లో ఉన్న చిన్న కొడుకు ఇంట్లోకి వచ్చాడు. అయితే రాంకిషోర్ అలాగే తడిసిన బట్టలతోనే కుర్చీలో కూర్చున్నాడు. బట్టలు తడి అవ్వడం వలన వణకటం ప్రారంభించాడు. అంతలో చిన్న కోడలు పిల్లల కోసం వంట చేస్తున్న శబ్దం విని కోడల్ని, ఒక కప్పు టీ ఇస్తావా? చాలా చలిగా ఉంది. అలాగే నా కోసం సుమిత్ పైజమా కుర్తా ఒకటి ఇవ్వవా? బట్టలు బాగా తడిసిపోయాయి అని అడిగాడు. మామయ్య గారు, అమ్మాయికి స్కూల్ టైం అవుతుంది, అలాగే మీ అబ్బాయి ఆఫీస్ కూడా వెళ్ళాలి, వాళ్ళని పంపించాక ఇస్తాను అన్నది. కానీ సమయం 10 గంటలవుతుంది. తడిసిన బట్టలు కూడా ఆరటం మొదలయ్యాయి. కానీ కోడలు మాత్రం రాలేదు. మనవడు ఆడుకుంటుండగా వాడితో కూడా కబురు పెట్టించాడు. తాతయ్య గారు అమ్మ అమ్మమ్మతో ఫోన్ మాట్లాడుతుంది, మాట్లాడడం అయ్యాక టీ ఇస్తా అన్నది. అలా ఎదురు చూస్తూ చూస్తూనే గంట గడిచిపోయింది. అది ఒక సంవత్సరం ముందటి మాట.
రాంకిషోర్ మరియు కవితాదేవి 40వ పెళ్లి రోజు. ఆ రోజు ఇద్దరూ భగవంతునికి ఇంత మంచి ఫ్యామిలీ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకున్నారు. కానీ పాపం వాళ్ళ దిష్టి ఎవరి వల్ల తగిలిందో ఏమో, శాపం అయినట్లు కవితాదేవికి డెంగ్యూ అనే వ్యాధి సోకి మరణించింది. నువ్వు ఎక్కడికి వెళ్ళావు కవిత, నన్ను ఒంటరి చేసేశావు. అలా ఆలోచిస్తూ పాపం రాంకిషోర్ భార్యను గుర్తు చేసుకుని కళ్ళల్లో నీరు తిరిగాయి. ఇంతలో చిన్న కోడలు బయటికి వచ్చింది. కిచెన్లోకి వెళ్ళి టీ పెట్టి వాళ్ళ మామయ్య ముందు తెచ్చి పెట్టింది. ఒక గుటిక తాగాడో లేదో పాపం మళ్ళీ అదే వేడి నీరు ఇచ్చింది. రోజూ అడుగుతాను, కొంచెం అల్లం కానీ సొంపు టీ కానీ పొడి వేసి టీ ఇవ్వమ్మా, లేదా తులసివి 2 ఆకులు వేసి ఇవ్వు చాలు, నా మనసుకు తృప్తి ఉంటుంది. అసలు నా మాట లెక్కలేదుగా. అందులోనూ పంచదార చాలా వేస్తుంది. అసలే డయాబెటిక్ పేషెంట్ని, ఎన్నిసార్లు చెప్పాను పంచదార తక్కువ వేయమని. ఇంకా పాలైతే ఒకే స్పూన్ వేస్తుంది. అస్సలు రుచి లేదు. ఉదయం బ్రేక్ఫాస్ట్ ఎలాగూ లేట్గానే ఇస్తుంది. ఈ టీతో పాటు కొంచెం బిస్కెట్లు లేదా బ్రెడ్ అయినా ఇస్తే కడుపు నింపుకుంటాను కదమ్మా. ఆలోచిస్తూ ఆలోచిస్తూ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. టీతో పాటు కన్నీళ్లను కూడా మింగేస్తున్నాడు. చెప్పి కూడా ఏం ప్రయోజనం లేదు అని చెప్పకుండా నిశ్శబ్దంగా తనలో తానే బాధపడ్డాడు. రాంకిషోర్ గారికి ఇద్దరు కొడుకులు. ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. భార్య మరణం తర్వాత ఆస్తి పంపకాలు చేసుకున్నారు. పై ఫ్లోర్లో చిన్న కోడలు, చిన్న కొడుకు, అలాగే కింద ఫ్లోర్లో పెద్ద కొడుకు, పెద్ద కోడలు ఉంటున్నారు. ఏదైతే రాంకిషోర్ మరియు కవితాదేవి రూమ్ ఉండేదో అది కూడా పెద్ద కోడలు పిల్లల బొమ్మలతో నింపేసింది. మామయ్య గారు ఇంత పెద్ద రూమ్ ఒక్కరికే ఎందుకు అని డాబా మీద ఉన్న చిన్న రేకుల రూమ్లో ఉండమన్నారు. ఇలా ఇద్దరు కొడుకులు ఒంటరిగా ఉండమని చెప్పి చెప్పకనే చెప్పారు. దానికి తోడు ఇద్దరు కొడుకులు తండ్రి బాధ్యతను కూడా పంచుకున్నారు. వేసవి కాలంలో నాన్న రూమ్ బయట పడుకుంటాడు. చలికాలంలో రూమ్లో ఉన్న చిన్న మంచం మీద పడుకుంటాడు. ఎప్పుడూ ఒకరంటే ఒకరికి గిట్టని కోడళ్ళు అత్తగారి మరణం తర్వాత చాలా కలిసిపోయి రాంకిషోర్ గారిని అస్సలు మర్యాదే ఇవ్వడం లేదు. భార్య మరణించిన 15 రోజులు కాకముందే ఇలా అన్ని విడివిడిగా చేయడం రాంకిషోర్కు చాలా బాధ అనిపించింది. 3 పూటలా భోజనం సమానంగా పంచలేం కాబట్టి ఇద్దరు కోడళ్ళు కలిసి 2 పూటల భోజనం మాత్రమే ఇవ్వాలని వాటాలు పంచుకున్నారు. ఉదయం టీ మరియు మధ్యాహ్నం భోజనం చిన్న కోడలు, సాయంత్రం టీ మరియు రాత్రి భోజనం పెద్ద కోడలు ఇచ్చేవారు.
చిన్న కోడలు ఎప్పుడూ కూడా ఫోన్లోనే వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ బ్రేక్ఫాస్ట్ మరియు భోజనం ఆలస్యం చేసేది. ఒక్కొక్కసారి ఆకలితో కోపగించుకునేవాడు. దానికి చిన్న కోడలు ఇంకా నాలుగు మాటలు చెప్పేది. కొంచెం కూడా మామగారి వయసుకు తగినట్టు కూడా మర్యాద ఇచ్చేది కాదు. పెద్ద కోడలైతే రెండు రోటీ చేయటానికి కూడా విసుక్కునేది. ఆ కొంచెం తిండితో కడుపు నిండేది కాదు రామ్కిషోర్ గారికి. ఆకలితో రామ్కిషోర్ ఏదన్నా అన్నా కూడా తిరిగి కోడళ్ళు నాలుగు మాటలు వినిపిస్తారు. ఈ వయసులో కొంచెం తక్కువ తినాలి. మీరు మంచాన పడితే చేయటం మా వల్ల కాదు. తిరుగుతూ తిరుగుతూనే పోయారంటే బాగుంటుంది అని మాట్లాడేవారు. బాధ కలిగే విషయం ఏమిటంటే కొడుకుల ముందు కూడా ఇలాగే మాట్లాడేవారు. అయినా కూడా కొడుకులు ఏమీ అనేవారు కాదు భార్యల్ని. ఇలాంటివి విన్నప్పుడు రామ్కిషోర్ బాధపడుతూ తన రూమ్కి వెళ్ళిపోయేవారు. భార్య ఫోటో ముందు నిల్చుని, చూశావా కవిత, నీ కొడుకులు కోడళ్ళు ఎలాంటి రోజులు చూపిస్తున్నారో. నువ్వు తోడున్నప్పుడు నా మీద ఒక్క మాట రానిచ్చేదానివి కాదు. ప్రతి చిన్న విషయంలోనూ తోడుగా ఉండేదానివి. నువ్వు తోడు ఉన్నప్పుడు జీవితంలో వచ్చిన పెద్ద పెద్ద సమస్యలు కూడా నన్ను కదిలించేది కాదు. ఇప్పుడు చూడు, ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి బాధ కలిగించేది మాటలు మాట్లాడుతున్నారు. నా ప్రాణం ఆ రోజే నీతో పాటే వెళ్ళిపోయింది. నాకు తెలుసు, ఇలా నన్ను చూస్తూ నువ్వు కూడా ప్రశాంతంగా లేవు కదా. నా పెన్షన్ డబ్బులు వచ్చినప్పుడు ఇద్దరు కొడుకులు సగం సగం పంచుకుంటారు. వాళ్లకు వాళ్ళ హక్కులు తెలుసు, కానీ బాధ్యతలు ఎందుకు తెలీదు? పెన్షన్ వస్తున్నందుకు నన్ను ఇలాగైనా చూస్తున్నారు. అసలు పెన్షన్ కూడా రాకపోతే నన్ను ఇంకా ఎలా చూసేవారో. ఆ రోజు రాత్రి కూడా అమ్మకు జ్వరం ఎక్కువగా ఉంది. వెళ్ళి మందులు తెమ్మంటే చాలా రాత్రి అయ్యింది, షాప్ ఉండదు, రేపు ఉదయాన్నే తెస్తాము అన్నారు. నేను నడుస్తూ వెళ్ళి తెచ్చేలోపు చాలా ఆలస్యం అయిపోయింది. నా కోసం వేచి చూస్తూ చూస్తూ ఈ లోకం నుంచే దూరం అయ్యావు. అలా భార్యతో మాట్లాడుతూ మాట్లాడుతూ రామ్కిషోర్ గారు నిద్రపోయాడు. తన ఒంటరితనాన్ని దూరం చేయటానికి రామ్కిషోర్ గారు ఉదయం సాయంత్రం దగ్గరలో ఉన్న పార్కుకెళ్ళి కూర్చునేవాడు. అక్కడ రామ్కిషోర్కి ఏజ్కి తగిన వాళ్లతో కూర్చుని కాసేపు కబుర్లు చెప్పేవాడు. ఒకరోజు దీపక్ ఒక స్నేహితుడు ఇలా చెప్పాడు. ఈ రోజున కోడలు వంకాయ కూర వండుతుంది, ఎంతో రుచిగా ఉంటుంది. వంకాయ కూర ఎంత తిన్నా తనివి తీరదు అన్నాడు. వెంటనే రామ్కిషోర్ గారికి కళ్ళల్లో నుంచి నీళ్లు తిరిగాయి. తన స్నేహితులకి చెప్పాడు, నా భార్య కవిత వంకాయ కూర భలే వండేది. నా భార్యతో పాటు జీవితంలో అన్ని రుచులు వెళ్ళిపోయాయి. ఎప్పుడైనా కోడళ్ళతో వంకాయ వండమంటే చెప్తూనే కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. తోటివారు ఏదోలాగా తనకు నచ్చజెప్పారు కానీ పాపం బాధపడుతూనే ఉన్నాడు.
అంతలో దీపక్ అన్నాడు, అరే రామ్ కిషోర్ గారు, ఈరోజు నువ్వు నాతో మా ఇంటికి వెళ్ళాలి, పద ఇద్దరం కలిసి భోజనం చేద్దాం అన్నారు. రామ్ కిషోర్ గారు వద్దన్నా కూడా దీపక్ వినకుండా తన ఇంట్లోకి భోజనానికి ఇంటికి తీసుకువెళ్ళాడు. 2 రోజులు గడిచిన తర్వాత పెద్ద కోడలు రామ్ కిషోర్ గారి రూమ్ ముందు నిలబడి గట్టిగా కేకలు వేస్తుంది. మామయ్య గారు, మా పరువు అంతా తీసేశారు, సిగ్గు రాలేదా ఇలాంటి పని చేయటానికి? మేము గుర్తు రాలేదా? సరే, మీ కొడుకులైనా గుర్తు లేదా? రామ్ కిషోర్ గారికి ఏమీ అర్థం కాలేదు. కోడలు చెప్తున్న మాటలు వింటున్నాడు. ఏమైంది కోడలా? నేనేమి చేశాను? ఇంతలా అరుస్తున్నావు నా మీద? అబ్బో, ఏమీ తెలియనట్లు ఇలా ఏం యాక్టింగ్ చేస్తున్నారు? ఇప్పుడే పని మనిషి జరిగిందంతా చెప్పింది. మీరు మొన్న దీపక్ గారి ఇంటికి భోజనానికి వెళ్ళారటగా? ఇంతలో అక్కడికి చేరుకున్న చిన్న కోడలు కూడా అక్కలాగే, మీకేం తక్కువ చేశాము? అందరి ఇళ్లల్లో భోజనం అడుక్కు తింటున్నారు, తింటూనే ఉన్నారు కదా. అసలు నేను ఎంత పెద్ద కుటుంబం నుంచి వచ్చానో తెలుసా? ఈ విషయం ఎవరికైనా తెలిస్తే నా పరువు ఏం కావాలి? అందరూ నా గురించి ఏమనుకుంటారు? కొడుకు కోడళ్ళు కలిసి 2 పూటలా భోజనం కూడా ఇవ్వట్లేదు అనుకుంటారు కదా. ఇలా ఇద్దరి మాటలు విన్న రామ్ కిషోర్ గారికి ఏమీ చెప్పలేక అలా తన రూంలోకి వెళ్ళిపోయాడు. ఇలా ఆలోచించాడు, నిజంగా నాకు కడుపు నిండా భోజనం దొరికితే దీపక్ ఇంటికి ఎందుకు వెళ్తాను? ఇందులో నా తప్పు ఏమీ లేదు కదా. ఎందుకు వీళ్ళు నన్ను ఇన్ని మాటలు అంటున్నారు? ఎన్ని రోజులు నేను ఆకలితో ఉండగలను? మరుసటి రోజు రామ్ కిషోర్ మెట్లు దిగుతూ కిచెన్ నుంచి వస్తున్న సువాసనను గమనించాడు. ఏమి ఈరోజు హడావిడి ఇంట్లో వంటకాలు వండుతున్నారు అనుకున్నాడు. ఓ, మెల్లగా గుర్తుకొచ్చింది, ఈరోజు కవితాదేవి సంవత్సరికం అని, ఈరోజే తన భార్య శాశ్వతంగా వదిలి వెళ్ళిపోయింది అని, అందుకే తనకిష్టమైన వంటలన్నీ తయారు చేస్తున్నారు అనుకున్నాడు. బంధువులు చుట్టుపక్కల వాళ్ళని కూడా పిలిచారు. రామ్ కిషోర్ చిన్న కోడలితో ఒక కప్పు టీ ఇవ్వమ్మా అన్నాడు. మామయ్య గారు, ఈరోజు కిచెన్లో చాలా పనులున్నాయి అని చెప్పి వెళ్ళిపోయింది. అలా ఒక గంట గడిచాక ఆకలి భరించలేక పెద్ద కోడల్ని పిలిచి, చాలా ఆకలిగా ఉంది, ఉదయం నుండి టీ కూడా తాగలేదు, 2 బ్రెడ్ ముక్కలైనా ఇవ్వమ్మా అని అడిగాడు. అక్కడ కూర్చుని పూజారి కోసం ఎదురు చూస్తున్న పెద్ద కొడుక్కి, ఏంటి నానా మీకు అర్థం కావట్లేదా? ముందు పూజారి గారికి దక్షిణ ఇవ్వనివ్వండి, తర్వాతే ఏదైనా అని గసిరాడు.
కానీ బాబు, ఇప్పుడే మీరు పిల్లలకి తినిపించారు కదా, నేను ఒక కప్పు టీ అడిగాను అంతే అన్నాడు. అక్కడే అమ్మ ఫోటోకి మాల వేస్తున్న చిన్న కొడుకు, ఏంటి నానా ఎప్పుడూ ఏదో ఒక కంప్లైంట్ ఇస్తూ ఉంటావు, పిల్లలకి తినిపిస్తే ఏమయ్యింది ఇప్పుడని గట్టిగా గసిరాడు. కానీ ఇప్పటి వరకు ఎవ్వరూ రామ్కిషోర్కి భోజనం ఇవ్వలేదు. పాపం ఇలా అనుకున్నాడు, ఈ విధి చూడు ఎంత విచిత్రమో, బతికి ఉన్న మనిషిని ఎవ్వరూ పట్టించుకోరు. మా మధ్యలో లేని వాళ్ళ కోసం ఏవేవో వంటకాలు చేసి పూజారులకి బంధువులకి తినిపిస్తారు. కాసేపటికి 11 మంది పూజారులు వచ్చి చేయవలసిన కార్యక్రమం అంతా చేసి దక్షిణ తీసుకుని వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చిన బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు, పక్కింటి వాళ్ళు కూడా భోజనాలు చేస్తున్నారు. ఇలా ఆలోచిస్తూ రామ్కిషోర్ గారికి కళ్ళల్లో నీళ్లు ఆగట్లేదు. ఇంతలో చిన్న కొడుకు ఒక పళ్ళెంలో భోజనం తెచ్చాడు. చేతిలో భోజనం పెట్టేసి, ఇంట్లో అందరూ బంధువులున్నారు, వాళ్ళ ముందు ఇలా ఏడుస్తూ మా పరువు తీయకండి, ఈ ఏడుపేదో మీ రూంలోకి వెళ్ళి ఏడవండి అని గసిరాడు. బాధలో ఉన్న రామ్కిషోర్కి ఇంకా భరించలేకపోయాడు. తన చేతిలో ఉన్న ప్లేటు కొడుకు చేతిలో పెట్టి, ఇలాంటి అవమానకరమైన భోజనం నాకొద్దు, నేను కూడా నా భార్యతో పాటు మరణించి ఉంటే బాగుండేది అనుకుంటున్నాను. ఇంత అవమానకరమైన జీవితం ఒక జీవితమేనా, ఛీ అని గట్టిగా అరిచాడు. ఇలా రామ్కిషోర్ అరవటం కొడుకు కోడళ్ళు చాలా కోపంతో చూస్తున్నారు. కానీ రామ్కిషోర్ ఈరోజు నిశ్శబ్దంగా కూర్చోలేకపోయాడు. చెప్పటం ప్రారంభించాడు. ఇద్దరు కొడుకులు ఉండి కూడా నాకు కడుపు నిండా భోజనం పెట్టరు. సరే, నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి ఒకే ఒక్కరోజు తిని అది కూడా పెద్ద తప్పులాగానే మీ పెళ్ళాలు నన్ను తిట్టారు బాగా. ఇప్పటికీ ఆ మాటలు గుచ్చుకుంటున్నాయి. నిజంగా ఆ రోజు నేను చాలా ఆకలితో ఉన్నా, అందుకే మా ఫ్రెండ్ ఇంటికి తినడానికి వెళ్ళాను. ఈ మాట విన్న ఇద్దరు కొడుకులు కోడళ్ళు, మేముండి కూడా నాన్న ఇంకోరింట్లో భోజనం కోసం వెళ్ళడమా? రామ్కిషోర్ కోడళ్ళ వైపు చూస్తూ, ఎప్పుడైనా నాకిష్టమైన భోజనం వండారా మీరు? టైంకి ఎప్పుడైనా భోజనం పెట్టారా మీరు? నిజంగానే నేను ముసలివాడిని అయ్యాను, కానీ నా మనసు ఇప్పటికీ ఇష్టమైన భోజనం తినాలని కోరుకోవడం తప్ప? మీరు మీ పిల్లలకి ఇష్టమైన ఆహారం ఇస్తారు, వాళ్ళకి ఇష్టమైన బొమ్మలు కొంటారు. మరి నా గురించి ఎప్పుడూ ఆలోచించరా? ఇష్టం లేని ఆహారం రోజూ తింటూ మీ పెళ్ళాలు తిడుతుంటే పడుతూ మాట్లాడక అలా భరిస్తూ వచ్చాను. కడుపు నింపుకోవటానికి టీ అడిగితే వేడి నీళ్లు తెచ్చి ముఖం మీద వేస్తారు.
ఏదో నా మీద నన్ను భారంగా, నన్ను ఇష్టం లేనట్టు నన్ను పోషిస్తున్నారు. కడుపు నిండా భోజనం తిని సంవత్సరం అయ్యింది. నా పెన్షన్ డబ్బులు మీకే ఇచ్చేస్తాను కదా. మీరు ఏమీ ఊరికే నాకు తిండి పెట్టట్లేదు. మూడు పూటలా భోజనం తినడం నాకు ఈ వయసులో అవసరం కదా. ఒక్క విషయం చెప్తున్నాను వినండి. మీరు మీ అమ్మగారి సంవత్సరికం బాగా చేశారు. కానీ నా కోరిక ఒకటి తప్పకుండా పాటించండి. నా మరణం తర్వాత నా సంవత్సరికం శ్రద్ధాంజలి చేయటం లాంటివి చెయ్యవద్దు. ఈ మాట అంటూ రామ్కిషోర్ ఇంకా ఏమీ మాట్లాడలేకపోయాడు. ఏడుస్తూ ఉండిపోయాడు. ఇన్ని మాటలు విన్న కొడుకులు కోడళ్ళు సిగ్గుతో అందరి ముందు తలదించుకున్నారు, తల వంచుకున్నారు. రామ్కిషోర్ స్నేహితుడు దీపక్ పెద్ద కొడుకు భుజంపై చెయ్యి వేసి, చూడు నాయనా, తల్లి తండ్రి బతికి ఉన్నప్పుడు కడుపు నిండా భోజనం పెట్టని వాళ్ళు వాళ్ళ మరణం తర్వాత ఎంత ఘనంగా ఫంక్షన్ చేసినా ఉపయోగం ఏమీ ఉండదు. ఇది అంతా విన్న తర్వాత ఇద్దరు కొడుకులు సిగ్గుతో తల వంచుకున్నారు. ఇంటికి వచ్చిన బంధువులంతా వెళ్ళిపోయారు. కొడుకులిద్దరూ తండ్రి పాదాల వద్ద కూర్చుని వారు చేసిన పనికి క్షమాపణలు కోరుతూ పెళ్ళాన్ని తమ తల్లి తండ్రి రూమ్ని ఖాళీ చేయండి, తండ్రి వస్తువులన్నీ సర్దమని చెప్పారు. అలాగే తండ్రి యొక్క భోజన వ్యవహారాలు అన్నీ దగ్గరుండి చూసుకునేవారు. ఆ రోజు నుంచి రామ్కిషోర్ తన డబల్ బెడ్ మీద టీవీ చూస్తూ, టీ తాగుతూ, మనవళ్ళు మనవరాళ్లతో తన రూమ్లో ఆడుకుంటూ, బలమైన భోజనం తింటూ సంతోషంగా గడపసాగారు. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.